బాడీ అంతా పట్టేసినట్టు ఏదీ కదిలించలేకపోవటంతో కోపంగా ఇవాన్ వైపు చూస్తూ మాట్లాడాలి అనుకుంది. కానీ మాట ముద్దు ముద్దుగా వస్తూ, ఇవాన్ గారు నన్ను వదలండి అని అంది. వదిలేయటానికి నేనేమీ పట్టుకోలేదే అంటూ ఇవాన్ ఇషిక చేతిని పట్టుకుని తన పక్కనే కూర్చొని కన్నీరు కారుస్తూ, ఎంత సంతోషంగా ఉందో తెలుసా నిన్ను ఇలా చూస్తుంటే అని అన్నాడు. ఇషిక అదే చూపు విసురుగా విసరగానే, అర్థమవుతుంది నీ కోపం నాకు, బట్ ఈ కోపంలో నువ్వు రికవరీ అవ్వటానికి టైం పడుతుంది. సో ఈ కోపం మొత్తాన్ని దాచిపెట్టుకో ఇషు. నువ్వు వన్స్ రికవరీ అయ్యాక ఎంత కోపం చూపిస్తే అంత సంతోషిస్తాను నేను. Because ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టినందుకు ఇప్పుడు మోస్తున్న గిల్టీ ఫీలింగ్ పోవాలంటే నువ్వు నన్ను అంత బాధ పెట్టాలి. నీ మనసులో ఉన్న బాధ మొత్తం ఎగిరిపోవాలి. అప్పుడే మనం తిరిగి మళ్ళీ అందరిలాంటి భార్యాభర్తల్లా మారి సంతోషంగా ఉండగలం. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను ఇషు అని తన అరచేతి మీద ముద్దు పెట్టాడు. ఇషిక విసురుగా తన చేయి లాగేసుకోవాలి అనుకున్న ఆ చేతికి ఆపరేషన్ జరిగి ఉండటంతో కన్నీళ్లతో ఇవాన్ వైపు చూడగానే ఇవాన్ తన చేతిని బెడ్ మీద పెట్టేసి, ఓకే ఓకే ఏడవకు అని తన కన్నీళ్లు తుడిచి, నీకు తెలుసా ఇషు, నువ్వు హాస్పిటల్ బెడ్ మీద కళ్ళు మూసి ఊపిరి ఆపేసినట్టు పడుకొని ఉంటే నా ప్రాణం పోయినంత పనయింది. నీతో పాటే నేను కూడా వచ్చేద్దామనుకున్నాను, కానీ అలా జరగకుండా నన్ను నువ్వే కాపాడావు ఇషు. I love you రా, లవ్ you so much. ఇప్పటి నుంచి ఇవాన్ ప్రేమ భరించటానికి సిద్ధంగా ఉండు. ఎంతలా అంటే నువ్వు ఊపిరి కూడా తీసుకోలేవు, అంత ప్రేమని పంచుతాను అని చిరునవ్వుతో చెప్పి మాట్లాడుతూనే ఉంటే ఇషిక ఆ మాటలు వింటూనే మనసులో, చేసిందంతా చేసి ఎంత చక్కగా మాట్లాడుతున్నారు, మొత్తం మీరు అపార్థం చేసుకోవటం వల్లే వచ్చింది. ఒకే ఒక్కసారి నన్ను అడిగి నా దగ్గర క్లారిఫికేషన్ తీసుకుని ఉంటే ఈరోజు ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం మనం. ఒకవేళ నా జీవితంలో మీరు లేకపోయినా నేనైతే ఉన్నంతలో సంతోషంగా ఉండేదాన్ని. కానీ ఇలా ఈరోజు నా బిడ్డని కోల్పోయి నరకం అనుభవించి ప్రాణాలు తీసుకోవాలనుకునేదాన్నైతే కాదు. నన్ను ఈ స్టేజ్కి తీసుకువచ్చింది మీరు అమ్మా. I hate you అమ్మా. జీవితంలో ఇక నీ మోహం చూడను. ఇదే నేను నీకు విధించే శిక్ష అని అనుకుంది. ఇంతలో భాగ్యలక్ష్మి గారు హోమం అభిషేకం అంతా అయిపోయి ప్రసాదం బొట్టు తీసుకొని రావటంతో ఇవాన్ స్పెషల్ రూమ్లో ఉన్నాడని, ఒక్కరికి మాత్రమే ఎలో ఉందని తెలిసి ఇవాన్ని బయటికి రప్పించి ఇషిక కోసం చేసిన హోమాలు మొత్తం చెప్పి తనతో నేను మాట్లాడుతాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి ఇవాన్ని బయటే ఉంచి ఆవిడ ఇషిక దగ్గరికి వెళ్ళారు.
అప్పటికే ఇషిక తీసుకుంటున్న యాంటీబయాటిక్ మందుల వల్ల మత్తుగా కళ్ళు మూసుకుపోయి ఉండటంతో తనని డిస్టర్బ్ చేయకుండా నుదుటి మీద కుంకుమ విభూది పెట్టి ముద్దు పెట్టి, త్వరగా రికవరీ అవ్వు ఇషిక, ఇలా నిన్ను చూడలేకపోతున్నాను. ఎప్పుడు చలాకీగా తిరుగుతూ అమ్మమ్మ గారు అంటూ నా వెనక ఉండేదానివి, ఇప్పుడు ఇలా దెబ్బలతో హాస్పిటల్ బెడ్ మీద చూడలేకపోతున్నాను అని కన్నీళ్లతో అన్నారు. ఇషికకి ఆ మాటలన్నీ వినిపిస్తున్నా కళ్ళు తెరవాలనుకున్నా తన వల్ల కావటం లేదు. ఇవాన్ బయటికి వచ్చిన సమయంలోనే గోపి లోపలికి వచ్చాడు సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తీసుకుని. అది ఇవాన్తో చెప్పగానే ఇవాన్ వెంటనే హాస్పిటల్ సెక్యూరిటీ రూమ్కి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఆ సీసీటీవీ ఫుటేజ్ అక్కడే ఉన్న మానిటర్లో ప్లే చేసి మొత్తం జాగ్రత్తగా చూశాడు. ఇషికకి యాక్సిడెంట్ చేసిన కార్ నెంబర్ ప్లేట్ చూసి అది వెంటనే గూగుల్లో సెర్చ్ చేయగానే ఆ నెంబర్ ప్లేట్కి సంబంధించిన నేమ్ రాగానే కోపంగా మారిపోయాడు ఇవాన్. అదంతా పక్కనే ఉండి చూస్తున్న గోపి ఆశ్చర్యపోయాడు అందులో వచ్చిన నేమ్ చూసి. ఇవాన్ ఆవేశంగా పైకి లేచి నిన్ను వదలనురా అంటూ తిరిగి లోపలికి వెళ్ళి ఇషికని జాగ్రత్తగా చూసుకోమని భాగ్యలక్ష్మి గారితో సుందరం గారితో చెప్పి తను రావటానికి టైం పడుతుందని చాలా చాలా సీరియస్గా బయటికి వెళ్తుంటే వెనకే గోపి వస్తూ, సార్ ఇప్పుడు వెళ్ళటం అవసరమా అని అన్నాడు. చాలా అవసరం. నా ఇషికని ఈ పొజిషన్లోకి తీసుకువచ్చిన వాడిని ఊరికే వదిలేస్తానా? నరకం నరకం అంటే ఏంటో చూపిస్తాను, నాతో రా అని గోపి షర్ట్ కాలర్ పట్టుకొని తన కార్లో పడేసి కార్ స్టార్ట్ చేసిన ఇవాన్ తన డెస్టినేషన్ వైపు పరుగులు పెట్టించాడు. మనం ఒకసారి నిషా అక్షిత్ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళిన రోజుకు వెళ్దాం పదండి. నిషాని అక్షిత్ తల్లి ఎంత కొడుతున్నా తనలో చలనం లేదు. జరిగిన అవమానానికి ప్రాణం పోతే బాగుండు అన్న ఫీలింగ్లో పూర్తి డిప్రెషన్లో ఉంది. అప్పుడే బయట గేట్ దగ్గర ఒక నలుగురు మనుషులు గోలగోల చేస్తూ ఉండటంతో ఎవరో తెలుసుకోవటానికి బయటికి వచ్చిన అక్షిత్ తండ్రికి నిషా పేరెంట్స్ తన చెల్లెలు వచ్చారని తెలియగానే చిరాకుగా అనిపించి బయటికి పంపేయమని చెప్తే వాళ్ళు కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడారు ఒకే ఒక్కసారి నిషాతో మాట్లాడుతామని. తప్పక ఆయన వాళ్ళని లోపలికి తీసుకువచ్చేసరికి నిషా శరీరం మీద చాలా దెబ్బలు కనిపించటంతో నిషా తల్లి నిహారిక అంటూ పరిగెత్తుకుంటూ నిషాని హత్తుకున్నారు. నిషా అసలు పేరు నిహారిక. తను మోడలింగ్లోకి వచ్చాక నిషా అనే పేరుగా మార్చుకుంది ఇవాన్ ఆధ్వర్యంలో.
ఆవిడని చూసిన నిషాలో ఎటువంటి చలనం లేకపోవడంతో నిహారిక, ఆ టీవీలో వస్తుంది ఏంటే, మొత్తం చూశాము, అసలేం జరుగుతుంది అని అడిగితే నిషా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండటంతో అక్షిత్ తండ్రి కోపంగా, ఇంకా ఏమడుగుతున్నారు, మీ కూతురు చేసిన నిర్వాకం వల్ల మా కుటుంబం పరువు మొత్తం పోయింది. ఛా, ఇలాంటి దాన్ని తీసుకువచ్చి నా కొడుకు మా నెత్తిన పెట్టాడు. ఏం చెయ్యాలో కూడా తెలియటం లేదు. మా పరువంతా రోడ్డుకి ఈడ్చి పారేశారు. ఇలాంటి అమ్మాయిని మీరు కన్న వెంటనే చంపేసున్నా ఎవరికి భారం కాకుండా ఉండుండేది అని అరిచారు. ఆయనకి తోడు అక్షిత్ తల్లి, నిజమే, ఇలాంటి దారిన పోయే దరిద్రాన్ని నెత్తి మీద పెట్టుకున్నాడు మన కొడుకు. ఈ ముదనష్టపతి సరిగా ఉండుంటే కనీసం మన ఇంట్లోనైనా క్షేమంగా ఉండుండేది. కానీ బజారు దానిలా బయటికి పోయి దాని సుఖం కోసం చూసుకొని మన ఇంటి పరువుని బజారు పాలు చేసింది అని అంటుంటే నిషా నాన్న తట్టుకోలేక, బాబు బాబు మీ కాళ్ళు పట్టుకుంటాము, జరిగిందేదో జరిగిపోయింది, మా కూతుర్ని మాతో పంపిస్తే మేము తీసుకువెళ్ళిపోతాము అని బ్రతిమలాడారు. ఎక్కడికి తీసుకువెళ్ళేది? ఇప్పుడు తను మా ఇంటి కోడలు, అఫీషియల్గా కాకపోయినా అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు మీరు మీ అమ్మాయిని తీసుకువెళ్తే మా పరువు ఇంకా పోతుంది. చాలు, ఇప్పటికే తీసిన పరువు. ఇకపై ఈ అమ్మాయికి మీకు ఎటువంటి సంబంధం లేదు. మీకు ఎంత డబ్బు కావాలో అంత డబ్బు తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మరోసారి మీ కూతురి వైపు చూడాలనుకుంటే తన శవమే మీ ఇంటికి చేరుతుంది. కావాలంటే చెప్పండి, ఇప్పుడే పంపిస్తాం అని ఆవేశంగా అరిచారు అక్షిత్ నాన్నగారు. ఇదంతా పైనుంచి చూస్తున్న అక్షిత్ కోపంతో రగిలిపోతూ రూంలోకి వెళ్ళి, ఇదంతా ఎలా జరిగింది, నిషాని అడగాలి ముందు అసలేం జరిగిందో అని అనుకుంటూ నిషా పైకి వచ్చే సమయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. నిషా అమ్మగారు ఏడుస్తూ బాబుగారు అని అంటుంటే, ఇంకొక మాట మీరు మాట్లాడకండి, ఇలాంటి అలగాదాన్ని మా వాడి మీదకి పంపించినప్పుడు ఉండాలి ఈ బుద్ధి, ఇప్పుడు ఏడ్చి ఏం లాభం అని అరిచి, ఇక మీరు వెళ్ళిపోవచ్చు అని వాళ్ళ చేతుల్లో 50 లక్షల చెక్ పెట్టి, ఇకపై ఎప్పుడు ఈ అమ్మాయి వైపు కన్నెత్తి చూడకండి అని బలవంతంగా బయటికి పంపించేశారు. నిషా మోడలింగ్లోకి వెళ్ళి ఇవాన్ ఆధ్వర్యంలో కొంచెం పేరు తెచ్చుకున్నాక తన తల్లిదండ్రులు కూలి వాళ్ళు, తన చెల్లెళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళు అని చెప్పుకోవటానికి నామూషిగా ఫీల్ అయ్యి, వాళ్ళకి ఎప్పటికప్పుడు డబ్బులు పంపిస్తాను, నన్ను మాత్రం కలవద్దు, కనీసం నన్ను చూడటానికి కూడా ప్రయత్నం చెయ్యొద్దు, మీరు కానీ నా జీవితంలోకి వస్తే మీ కూతురి జీవితాన్ని మీరే నాశనం చేసిన వారవుతారు అని వాళ్ళ మనసు విరిచేలా మాట్లాడి వాళ్ళతో సంబంధాలు తెంచుకొని ఒంటరిగా ఉండిపోయింది నిషా. ఇప్పుడు పూర్తిగా ఒంటరిగా మారిపోయింది తను చేసిన పాపాల వల్ల. నిషా అమ్మగారు, నాన్నగారు, నిషా చెల్లెళ్ళు ఇద్దరు ఏడుస్తూ నిషా వైపు చూశారు, ఏమైనా మాట్లాడుతుందేమోనని. అప్పుడు గొంతు విప్పింది నిషా. అమ్మ, మీరు ఈ చెక్ తీసుకొని వెళ్ళిపోండి, నేను చచ్చిపోయాను అనుకుని పిండం పెట్టండి. మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు ఆ దేవుడు నాకు మంచి శిక్షే వేశాడు, శాశ్వతంగా ఒంటరిదాన్ని చేసి. ఇక వెళ్ళండి, నాలాంటి దాన్ని మీరు తీసుకువెళ్ళినా మీ పరువు పోవటంతో పాటు చెల్లెళ్ళ జీవితం ప్రశ్నార్థకంగా మారుతుంది, అది నాకు ఇష్టం లేదు అని చెప్పి నిషా అక్కడి నుంచి పైకి వెళ్ళగానే అక్షిత్ అమ్మగారు వెటకారంగా, విన్నారుగా మీ కూతురు చెప్పింది, అది చచ్చింది అనుకుని మీరైనా ప్రశాంతంగా ఉండండి. అలాంటి దాన్ని మీ ఇంటికి తీసుకువెళ్ళి మీ కుటుంబాన్ని మీరే నాశనం చేసుకోకండి, మాకు ఎలానో తప్పదు అని విసురుగా చెప్పి వాళ్ళని బయటికి పంపేశాక నిషా అమ్మ, నాన్న, చెల్లెలు ఏడుస్తూ తప్పక ఇంటికి వెళ్ళిపోయారు. నిషా మాటలు ఎంత గాయపడిన మనసులో నుంచి వచ్చాయో అర్థం చేసుకొని తిరిగి నిషాని చేరుకునే అవకాశం లేక పెద్దవాళ్లతో వైరం తమ కుటుంబానికి అన్యాయం జరుగుతుందని భావించి అలా నిషా పూర్తిగా తన కుటుంబాన్ని కోల్పోయింది. ఇక పైకి వెళ్ళిన నిషాని జరిగిందేంటో అడిగి తెలుసుకున్నాడు అక్షిత్. చాలా వైల్డ్గా రియాక్ట్ అయి మరి అక్షిత్ కొట్టే దెబ్బలకి తట్టుకోలేని నిషా జరిగింది పూసగుచ్చినట్టు చెప్పగానే తనని కొట్టటం ఆపేసి ఆవేశంగా కిందకి వెళ్ళాడు ఇవాన్ మీద కోపం చూపించటానికి. కిందకి వెళ్ళిన అక్షిత్ని అక్షిత్ నాన్నగారు ఆపేసి, ఇప్పుడు బయటికి వెళ్ళటం మంచిది కాదు, మీడియా అంతా మన కోసమే చూస్తుంది అని అనగానే అక్షిత్ అసహనంగా తిరిగి రూంలోకి వెళ్ళి తన కోపం మొత్తం నిషా మీద చూపించి కొట్టి స్పృహ కోల్పోయేలా చేసి తనని పట్టించుకోకుండా తను మాత్రం ఇవాన్ని ఎలా దెబ్బ కొట్టాలా అని ఆలోచిస్తూ ఒక ఫుల్ వేసి మత్తుగా నిద్రపోయాడు. తర్వాత రోజు కూడా ఉదయం మీడియా ఉండటంతో వాళ్ళకి ఎలాగోలా అక్షిత్ తండ్రి సర్ది చెప్పి పంపించేశాక అక్షిత్ తట్టుకోలేక, నేను వెళ్తున్నాను డాడీ, ఇక నన్ను ఆపటానికి ప్రయత్నించకండి అని ఆవేశంగా చెప్పి మధ్యాహ్నం సమయంలో ఇవాన్ని కలవటానికి బయలుదేరాడు అక్షిత్.
అలా ఇవాన్ ఆఫీస్ వరకు చేరిన అక్షిత్కి రోడ్డు మీద అడ్డదిడ్డంగా వెళ్తున్న ఇషిక కనిపించటమే, ఈ పిల్ల వల్లే ఇదంతా జరిగింది, ఈ పిల్లే లేకపోతే ఆ ఇవాన్ గాడు ఈ పిల్లతో పాటు చచ్చిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు, ఎందుకంటే దీనిని వాడు ప్రాణంగా ప్రేమిస్తున్నాడు కదా అని ముందు వెనక ఆలోచించకుండా కావాలని ఆగిపోయిన ఇషికకి యాక్సిడెంట్ చేసి తను డివైడర్కి గుద్దుకోవటంతో ఖచ్చితంగా చస్తుందని ఫిక్స్ అయిన అక్షిత్ అక్కడ ఉండటం ప్రమాదం అనుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. తల్లిదండ్రులకి ఏదీ చెప్పకుండా. కానీ వెనకే తన కోసం యముడు బయలుదేరాడని తెలియనే లేదు ఆ సమయంలో తనకి. Next update promo. Akshit ఇంటికి చేరిన ఇవాన్ వాచ్మెన్ గేట్ ఓపెన్ చేయనని చెప్పటంతో అసలే ఆవేశంలో ఉన్న ఇవాన్ అక్షిత్ ఇంటి గేట్ని రెండు ముక్కలు చేసి లోపలికి వెళ్ళి డైరెక్ట్గా గుమ్మం ఎదురుగా కారు ఆపి లోపలికి వెళ్ళటమే రే అని గట్టిగా అరిచాడు అక్షిత్ తండ్రి పేరుని. ఇవాన్ వాయిస్ వినటమే తన రూమ్లో పెగ్స్ మీద పెగ్స్ వేస్తూ ఆనందంలో హుషారుగా ఉన్న అక్షిత్ ఆఫీస్ రూమ్లో తన కంపెనీని నిలబెట్టడానికి ఏం చెయ్యాలో ఆలోచిస్తూ ఉన్న అక్షిత్ తండ్రి ఇద్దరూ కంగారుగా బయటికి వచ్చారు. రావటం రావటమే ఇవాన్ ఆయన గుండెల మీద గట్టిగా కొట్టాడు. Thank you for listening and please like, share, comment and subscribe.